హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చేయబోతున్నాను. ఇది ఈ వీకెండ్కు రావచ్చు, లేకపోతే ఫైవ్ డేస్కి రావచ్చు, అంటే హాఫ్ ఆఫ్ the week రావచ్చు, ఎండ్ ఆఫ్ the week అయినా రావచ్చు, లేకపోతే ఈ రోజు వరకే రావచ్చు, లేకపోతే టూ డేస్ వరకు అలా అలా తీసుకోండి. ఓకేనా? మీ ఫీలింగ్స్ని బట్టి, మీకు అంటే మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ని బట్టి, అంటే దగ్గర దగ్గరగా ఉన్నవాళ్ళు కానివ్వండి, ఒకే హౌస్లో ఉన్న ఒకే హౌస్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, అలా నో కాంటాక్ట్ లెస్ కా నో కాంటాక్ట్లో లేకుండా లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి కొద్దో గొప్ప తెలుస్తాయి కాబట్టి అలా తీసుకోండి. అస్సలు నో కాంటాక్ట్ లెస్ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి మీ ఇంట్యూషన్ బట్టి, అంటే మీ పార్ట్నర్స్ చేంజెస్ అనేది ఎలా వస్తున్నాయి అనేది దాన్ని బట్టి మీరు తీసుకోండి అనమాట. ఓకేనా? ఇక్కడ నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ అనేది తలుచుకోండి. మీ పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ని ఊహించుకోండి. ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. వీడియో ఎవరైతే చూస్తున్నారో వీడియోస్ వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మ durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఓకే ఓకే ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ అండ్ ఫ్యామిలీ ఎవరైనా చూడొచ్చండి. సపరేట్ సపరేట్గా మ్యారేజ్ వాళ్ళకి, మాటలు లేని వాళ్ళకి, అండ్ ఒకే హౌస్లో ఉండి మాటలు లేని వాళ్ళకి, సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి, అన్మ్యారేజ్ వాళ్ళకి. ఫ్యామిలీ అంటే mother and father, brother and sisters. మీకు మీ సిచ్యువేషన్ ఎలా ఉంటే అలా. థర్డ్ పర్సన్ లేని వాళ్ళు ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ వైజ్గా తీసుకోండి. ఎవరైనా చూడవచ్చు. లవర్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఇంకా అదర్ రిలేషన్షిప్స్, అది ఏదైనా సరే చూడవచ్చు చూడొచ్చు. ఓకేనా? ఓకే ఓకే అండి. ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, నాకు అన్ని వైపులా దారులు మూసేసినట్టుగా కనిపిస్తుంది. అండ్ రిలేషన్షిప్ పూర్తిగా ఎండ్ అయిపోయిందేమో, నేను ఎటు తేల్చుకోలేకపోతున్నాను, మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఏం చేయాలి అర్థం కావట్లేదు, ఎటువైపు ఏ ఏ పక్క నుంచి ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అని చాలా బాధపడుతున్నారనమాట. ఈ మీ పార్ట్నర్ అనేది చాలా బాధపడుతున్నారు. అది మీ జెండర్ని బట్టి తీసుకోండి. మీరు ఏ జెండర్ అయితే చూస్తున్నారో వాళ్ళు మీ జెండర్ ఏదైతే అలా అలా తీసుకోండి, ఓకేనా? అయితే చాలా బాధపడుతున్నారు, ఆల్రెడీ చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. నేను చాలా బాధలో మునిగిపోయి ఉన్నాను ఆల్రెడీ. నాకు ఒక రకమైన ఒంటరి ఫీలింగ్ అనేది ఒకటి వస్తుంది. అండ్ ఈ బాధ వల్ల నేను బయటికి రాలేకపోతున్నాను. ఏదైతే పెయిన్ అనుభవిస్తున్నానో, ఏదైతే బాధను అనిపిస్తున్నా బాధ బాధను అనుభవిస్తున్నానో ఆ బాధ అనేది ఒక కొలిక్కి రావట్లేదు. నన్ను ఇందులో నుంచి బయటికి తీసుకొచ్చే వాళ్ళు ఎవరూ లేరు. నా పక్కన, నా చుట్టుపక్కల కానివ్వండి, అలా అలా తీసుకో అలా అనమాట. మీరు చూస్తే మీరు వాకవే మోడ్లో ఉంటున్నారు. వాళ్ళ పర్సన్స్ కానివ్వండి, థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ అయినా ఫ్యామిలీ అయినా సరే ఎవ్వరూ నాకు సహాయం చేసేలా లేరు. ఏ విషయంలో కూడా నాకు సహాయం చేసేలాగా లేరు. నాకు చాలా బాధ, చాలా పెయిన్ అనుభవిస్తున్నాను నేను. నేను బాధల్లో మునిగిపోయి ఉన్నాను, చాలా మునిగిపోయి ఉన్నాను. ఈ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ ఎంత బాధను అనుభవిస్తున్నా సరే ఈ రిలేషన్షిప్ పట్ల నేను మొండిగానే ఉంటాను. గతంలో గతంలో కూడా ఈ పర్సన్ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా మొండి పర్సన్. ఎంత బాధను అనిపించి అనుభవించినా సరే, ప్రేమ అవనివ్వండి, కేరింగ్ అవనివ్వండి, ఏదైనా సరే అది మీ వైపుగా ఎక్కువగా చూపించరు. ఒకవేళ నువ్వు ఇలా నువ్వు చెప్పవచ్చు కదా, ఇలా ప్రేమ ఉందని చెప్పొచ్చు కదా, ఇలా ఇష్టం ఉందని చెప్పొచ్చు కదా అని మీరు ప్రశ్న వేసినా సరే ఒక్కొక్కసారి చెప్తారు, ఒక్కొక్కసారి అసలు సైలెంట్ ట్రీట్మెంట్, అసలు ఏమి చెప్పరు. ఎందుకు చెప్పాలి, చెప్పినా ప్రయోజనం ఏముంది అన్నట్లుగా వీళ్ళు సైలెంట్గానే ఉంటారు, కానీ బయటికి మాత్రం పోర్ట్రే చేయరు. అంత మొండి పర్సన్ అన్నమాట ఈ పర్సన్. చాలా అంటే చాలా చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండ్ చాలా మొండి పర్సన్. ఎంత కష్టం వచ్చినా సరే తనలో తను బాధపడతారు, కానీ బయటికి మాత్రం వ్యక్తపరచరు ఈ పర్సన్. ఎంత బాధ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, మనీ వైజ్గా సరే బాధపడుతున్నా సరే ఈ పర్సన్ బయటికి వ్యక్తప వ్యక్తపరచరు. మొండి పర్సన్ అనమాట. ఈగోయిస్ట్ పర్సన్ అండ్ మొండి పర్సన్. అంటే ఈగోయిస్ట్ పర్సన్ అంటే ఏంటంటే, ఇప్పుడు మన బాధలు ఒక పర్సన్కి చెప్పుకుంటాము. ఆ పర్సన్ ఏంటంటే ఈ మనకి సహాయం చేయకపోగా నువ్వు ఇలా చేసావు కదా, ఇలా ఇలా ఉంది కదా నీ లైఫ్ అని హేళన చేయటం, లేకపోతే వేరే వైజ్గా తీసుకుంటారేమో అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తారనమాట. ఒకందుకు మంచిదే, కానీ రిలేషన్షిప్లో మొండిగా ఉండటం అది మాత్రం తప్పు. ఇప్పుడు ప్రేమ వస్తే కొద్దో గొప్ప చూపించాలి, కానీ తనలో తను దాచుకుంటే అవతల పర్సన్కి ఏంటంటే ఈ ప ఈ పర్సన్కి మనమంటే ఇష్టం లేదు, మనమంటే ప్రేమ లేదు అన్న వయసుగా మనకు అనిపిస్తుంది. ఈ పర్సన్ మాత్రం ప్రేమ ఉన్నా, ఏదైనా సరే ఫీలింగ్స్ ఉన్నా, ఎమోషన్స్ ఉన్నా, ప్రేమ ఉన్నా, కేరింగ్ ఇవ్వాలి అని అనిపించినా సరే మనసులో దాచుకుంటారు, కానీ బయటికి పోర్ట్రే చేయరు ఈ పర్సన్. చాలా మొండి పర్సన్ అనమాట. ఓకేనా? ఈ ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది, కానీ ఏ ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి? రోజు రోజుకి చూస్తుంటే టైం గడిచిపోతుంది, టైం ఎప్పుడు వస్తుంది? ఈ రిలేషన్షిప్ పట్ల గ్రోత్ తీసుకురావడానికి టైం ఎప్పుడు వస్తుంది? రోజు రోజుకి టైం గడిచిపోతుంది. అండ్ నాకు మైండ్ అంతా అలజడిగా ఉంది, ఎలా ఆ రిలేషన్షిప్ను ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ వైజ్గా రిలేషన్షిప్ను ముందుకు తీసుకువెళ్తే, ఏ వైజ్గా ఆలోచిస్తే ఈ రిలేషన్షిప్ ముందుకు వెళుతుంది, కొనసాగించగలుగుతాను ముందుకి అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారన్నమాట. కానీ నేను ఏ స్టెప్ తీసుకోను అన్నట్లుగా బయటికి మాత్రం మొండిగా నా లైఫ్లో నేను బిందాస్గా ఉంటున్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో నేను సంతోష సంతోషంగా ఉంటున్నాను అన్న వైజ్గానే మాత్రమే ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అంటే ఏదైతే ఎదురెదురుగా ఉన్న వాళ్ళకైతే ఈ పర్సన్ నేను హ్యాపీగానే ఉన్నాను, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో అయినా బాధపడుతూ ఉండొచ్చు, కానీ థర్డ్ పర్సన్ వైపు అయినా సరే బాధపడుతున్నా సరే బయటికి మాత్రం నేను హ్యాపీగానే ఉన్నాను, నాకేమి పరక్ పడట్లేదు, నేను అంతా బాగానే ఉంది, నా లైఫ్ అంతా చాలా హ్యాపీగానే ఉంది, నేను ముందుకు వెళ్ళిపోతున్నాను, నేను చాలా సంతోషంగానే ఉన్నాను అన్న వైజ్గా ఈ పర్సన్ పోర్ట్రే చేస్తున్నారనమాట. ఓకేనా? నా లైఫ్లో నేను సంతోషంగానే ఉన్నాను, నా లైఫ్లో నేను హ్యాపీగానే ఉన్నాను, నా లైఫ్ నాకు ముఖ్యం, నా లైఫ్ నాకు ముఖ్యం, నా ఫ్యామిలీ నాకు ముఖ్యం, నా నేను నా లైఫ్లో నేను సంతోషంగానే ఉన్నాను అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అనమాట. వీళ్ళకి మీతో ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అయినా సరే కావాలి, ఒక మంచి ఫ్యామిలీ అయినా కావాలి అని అనిపిస్తుంది. అంటే స్టేబుల్ రిలేషన్షిప్ అంటే సపరేట్ సపరేట్ మ్యారేజ్, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్, వాళ్ళకి స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి అని అనిపిస్తుంది. ఒకే హౌస్లో ఉండి ఒకే హౌస్లో మ్యారేజ్ అయిన వాళ్ళు ఏమనిపిస్తుంది అంటే వాళ్ళకి మీతో ఒక మంచి ఫ్యామిలీ కావాలి, మీతో మంచి రిలేషన్షిప్ కావాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అన్న వైజ్గా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. మీరు చూస్తే మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉంటున్నారు, మీకు ఏమీ పట్టనట్టు ఉంటుంది. మీరు నేను ఈ రిలేషన్షిప్లో నువ్వు నిర్ణయం తీసుకుంటేనే ఉంటాను, లేకపోతే నేను ఉండను అని ఏదైతే వీళ్ళకి పోర్ట్రే చేస్తున్నారో వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మీరు నన్ను వదిలేసి మీరు మీ ఏదైతే ఒకే హౌస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీరు మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటారా నన్ను వదిలేసి అన్న వయసుగా వీళ్ళకి అనిపిస్తుంది అనమాట. అట్ ప్రెసెంట్ మీ లైఫ్లో మీరు మీరు సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారని అనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే నన్ను వదిలేసి వేరే వయసుగా వెళ్ళిపోయి మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటారా అన్న వయసుగా వీళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు ఏదైతే ప్రేమని, కేరింగ్ అండ్ లవ్ని ఏదైతే ఇచ్చారో ఈ పర్సన్ మీరు ఇచ్చారో గతంలో, ఈ పర్సన్కి అట్ ప్రెసెంట్ అది పదే పదే గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడైనా సరే ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకోవాలి, గ్రో తీసుకురావాలి, లేకపోతే పూర్తిగా చేయి జా చెయ్యి అనేది దాటిపోతుంది అన్న వైజ్గా కూడా ఆలోచిస్తున్నారనమాట ఈ పర్సన్. కానీ మీకు నాకు ఏజ్ గ్యాప్ ఉంది, అంటే ఏజ్ గ్యాప్ కానివ్వండి, కలర్ వైజ్గా కానివ్వండి, లేకపోతే ఇంకా క్యాస్ట్ వైజ్గా కానివ్వండి, ఏదైతే మీ రిలేషన్షిప్ ఎలా ఉందో దాన్ని బట్టి తీసుకోండి. అలా ఉన్నా సరే మీరంటే నాకు ఇష్టం ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది. ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్ అని చెప్పాను కదా, అలా అయినా తీసుకోండి. అయితే అలా అయినా సరే మీరంటే నాకు ఇష్టం ఉంది, అది ఫస్ట్ నుంచి నాకు తెలుసు. మీరు మ్యారేజ్ నేను అన్మ్యారేజ్, లేకపోతే నేను మ్యారేజ్ మీరు అన్మ్యారేజ్ అన్న వైజ్గా అయినా సరే ఈ లైఫ్ ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకున్నాను. అండ్ క్యాస్ట్ అయినా సరే, కలర్ కలర్ వైజ్గా కానివ్వండి, లేకపోతే ఏదైతే ప్రాబ్లం ఉందో మీ రిలేషన్షిప్ పట్ల ఆ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరంటే నాకు ఇష్టం, మీరంటే ప్రేమ ఉంది, ఇష్టం ఉంది. కానీ నేను ఏ స్టెప్ తీసుకోలేను ఈ రిలేషన్షిప్ పట్ల, నేను ఏ స్టెప్ తీసుకోలేను, నేను భగవంతుడి మీద భారం వేసి నేను ఏ స్టెప్ తీసుకోలేను, ఏదైతే అది జరుగుతుంది, నా రాతలో ఏముందో అదే జరుగుతుంది, నేనైతే ఏ స్టెప్ తీసుకోలేను. మీకు న్యాయం చెయ్యాలి అని అనిపిస్తుంది. ఏదైతే ఒకవేళ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకవేళ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళకి ఏమన్నా గొడవలు జరుగుతూ ఆర్గ్యుమెంట్స్ వచ్చి ఒకే ఇంట్లో మ్యారేజ్ వాళ్ళు, గొడవలు జరుగుతూ ఆర్గ్యుమెంట్స్ వచ్చిన వాళ్ళకి కోర్టు కేసు అనేది ఈ వారంలో అయినా సరే మీకు న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే మీ వైజ్గా మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాని వైజ్గా న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ రిలేషన్షిప్ పూర్తిగా బ్రేక్ అయిపోయింది. అసలు కొంచెం అంటే కొంచెం కూడా ఈ రిలేషన్షిప్లో ఒక చిన్న దారం కూడా లేదు, అంతా బ్రేక్ అయిపోయింది, అంతా తెగిపోయింది, బ్రేక్ అయిపోయింది రిలేషన్షిప్. నాలో మార్పు అనేది వస్తుంది, కానీ ఈ రిలేషన్షిప్ నిలబడుతుందా లేదా, నాకు నిలబెట్టుకోవాలని అనిపిస్తుంది. ఇప్పుడు అట్ ప్రెసెంట్ నాకు నిలబెట్టుకోవాలనిపిస్తుంది, కానీ ఏదైతే ఈ రిలేషన్షిప్లో గొడవలు వచ్చాయో అండ్ ఏదైతే థర్డ్ పర్సన్ ఉన్నారని థర్డ్ పర్సన్ వైపుగా వెళ్ళిపోయారో, క్యాస్ట్ ఫీలింగ్ కానివ్వండి, మనీ వైజ్గా ఏదైతే ఫీలింగ్స్ వచ్చాయి ఆ ఫీలింగ్స్ వైజ్గా వెళ్ళిపోయారో, వాళ్ళు ఎక్కువ మీరు తక్కువ అన్న వైజ్గా వెళ్ళిపోయారో, కానీ ఇప్పుడు నాకు నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది రిలేషన్షిప్, ఇప్పుడు నాకు కావాలి అని అనిపిస్తుంది, నాలో చాలా చేంజెస్ వచ్చాయి. అంటే ఎవరికైతే గతంలో ఎవరికైతే రిలేషన్షిప్ రీబోత్ అయ్యి కొంతమంది వరకు సిచ్యువేషన్ బాగుంది వాళ్ళకి కాకుండా, ఎవరికైతే ఇంకా ఆ రిలేషన్షిప్ అంటే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి రిలేషన్షిప్ రీబోత్ కాలేదో వాళ్ళకి ఇంకా చేంజెస్ అనేవి ఇంకా చేంజెస్ ప్రాసెస్లోనే ఉన్నారు, ట్రాన్స్ఫర్మేషన్ అనేది ప్రాసెస్లోనే ఉన్నారు వీళ్ళు. ఇంకా ఇది ఎప్పటికీ పూర్తవుతుందో కూడా నాకు తెలియదు. ఇది ఏంటంటే ఒక్క రోజులోనే ఒక్కసారిగా అయ్యే అయ్యే ఆ ఛాన్సెస్ మాత్రం ఉండదు. ఇది ఏంటంటే టైం టైంని బట్టి ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ అలా అలా ఉండే కొద్దీ మాత్రమే వీళ్ళలో చేంజెస్ వస్తాయి. ఈలోపు మీ మీరు మాత్రం వాకవే చేసేస్తారు, వీళ్ళలో వచ్చే చేంజెస్కి మీరు వాకవే చేసేసేస్తారు. నాకు అలాగే అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, కానీ ధైర్యం చేయలేకపోతున్నాను నేను, రిలేషన్షిప్ పట్ల ధైర్యం చేయలేకపోతున్నాను. ఒకవేళ థర్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు. నాకు ఇక్కడ థర్డ్ పర్సన్ కనిపిస్తున్నారు, చూద్దాం, మళ్ళీ కార్డ్స్ తీస్తాను కదా దాన్ని బట్టి చూద్దాం. ఇక్కడైతే నేను ధైర్యం చేయలేను, ఇక్కడ నేనైతే నిలబెట్టుకోలేను రిలేషన్షిప్ పట్ల. మీరు ఒకవేళ నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఏమీ తెలియక వీళ్ళైతే వాట్సాప్, ఇంట్రా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఫేస్బుక్ అలాంటి వాటిల్లో, సోషల్ మీడియా అలాంటి వాటిల్లో వీళ్ళైతే గమనిస్తున్నారు మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు. ఒకవేళ ఒకే ప్లేస్లో వర్క్ చేసుకునే వాళ్ళు కూడా మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. మీరు ఈ రిలేషన్షిప్ గురించి బాధపడుతున్నారా లేదా, ఒకే రకంగా ఉంటున్నారా, లేకపోతే హ్యాపీగా ఉన్నారా, మీరు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారా అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు వాకవే చేసేస్తారా ఈ రిలేషన్షిప్ పట్ల? మీరు గతంలో ఏదైతే మోసపోయారో, గతంలో ఏదైతే బాధపడ్డారో, ఏదైతే నేను తిరిగి ఇవ్వలేకపోయానో దానివల్ల మీరు వాకవే చేస్తున్నట్టుగా వీళ్ళకి కనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఇక్కడ నాలో చాలా చేంజెస్ వచ్చాయి. కొంతమందికి ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ అనేది, ట్రాన్స్ఫర్మేషన్ కాకుండా ఈ మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ అనేది కొంతమందికి చేసే అవకాశం కూడా లేకుండా పోయింది. అంటే గతంలో ఏదైతే మిమ్మల్ని మేనిఫెస్టేషన్ చేసి ఈ రిలేషన్షిప్లోకి తీసుకువచ్చారో ఇప్పుడు అది చేయటానికి కూడా అవకాశం లేకుండా పోయిందనమాట. అంటే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి ఏమీ తెలియట్లేదు కాబట్టి వీళ్ళకి మేనిఫెస్టేషన్ చేయటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. అండ్ ఏదైతే మీరు నో కాంటాక్ట్లో ఉండి అండ్ లెస్ కాంటాక్ట్లో ఉన్నా సరే మీరు ఇప్పుడు ఈ పర్సన్ని నమ్మట్లేదు. ఏం చెప్పినా సరే మీరు నమ్మట్లేదు. అది అబద్ధం అనేది మీకు అర్థమైపోయింది. ఈ పర్సన్ చెప్పేది అబద్ధం, ఈ పర్సన్ చేసింది నన్ను మోసం చేశారు, ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ పట్ల వీళ్ళకి ఇష్టం లేదు అన్న వైజ్గా మీకు అర్థమైపోయింది. ఈ పర్సన్ ఈ పర్సన్ మోసగాడు, మోస మోసమై మోసగత్తే మోసగాడు అన్న వైజ్గా మీకు అర్థమైపోయింది. అందుకని మీరేంటంటే ఈ పర్సన్ వచ్చినప్పుడు మీరు మాత్రం వాళ్ళు ఏం చెప్పినా సరే నమ్మట్లేదు. ఓకేనా? వీళ్ళకి అది అర్థం కావట్లేదు, ఎందుకని ఈ పర్సన్ అర్థం కావట్లేదు, ఎందుకని ఇలా మార్పులు వచ్చేసాయి ఈ పర్సన్లో, ఈ నేను చేసిన మోసానికే కదా ఇలాంటి పరిస్థితి నాకు ఏర్పడింది, నాకు మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది, ఎలా నిలబడుతుంది, ఎలా ముందుకు వెళుతుంది ఈ రిలేషన్షిప్. చెప్పానా, నాలుగు వైపులా కూడా నాకు సమస్యలు అనేవి ఉన్నాయి. మీ వైజ్గా కా మీ వైజ్గా కానివ్వండి, ఫ్యామిలీ వైజ్గా కానివ్వండి, లేకపోతే థర్డ్ పర్సన్ అయి ఉంటే థర్డ్ పర్సన్ వైజ్గా కానివ్వండి, వీళ్ళకి నాలుగు వైపులా కూడా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్ ఆల్రెడీ. ఇంకా చూపించండి durga bhavani మాత, ఇంకా క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత, క్లియర్గా క్లారిటీగా చూపించండి. వీళ్ళకైతే మైండ్ అంతా అలజడిగా ఉందండి, డిస్టర్బ్గా ఉంది. మీకు కూడా కొద్దో గొప్ప వీళ్ళంటే ఇష్టం ఉంది, కానీ ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది. కానీ మీ వైజ్గా కూడా కార్డు వచ్చిందండి. ఇక్కడైతే వీళ్ళు మనీ వైజ్గా ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టుగా నాకు కనిపిస్తుంది. అండ్ వీళ్ళకి వీళ్ళు మీకు ఏమన్నా ఇవ్వాల్సి ఉంటే అది తీర్చేయాలి, అది ఇచ్చేసేయాలి అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ వైపుగా నిలబెట్టుకోవాలి, మీ వైపుగా ఒక ఛాన్స్ తీసుకోవాలి అని ఆలోచన అనేది చెప్పాను కదా, థర్డ్ పర్సన్ లాగా కనిపిస్తున్నారండి నాకు అని అని చెప్పాను కదా, థర్డ్ పర్సన్ వచ్చేసారు. అంటే సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళ అన్మ్యారేజ్. ఒకవేళ థర్డ్ పర్సన్ లేని వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ వైజ్గా తీసుకోండి, ఓకేనా? అలా తీసుకోండి. థర్డ్ పర్సన్ వచ్చేసారు ఇక్కడ. నేను ఇందాక థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లా కనిపిస్తుంది అని అన్నాను, ఇక్కడ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది, ఫ్యామిలీ వైజ్గా తక్కువగా కనిపిస్తుంది, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని థర్డ్ పర్సన్ ఉన్నారనుకుంటా అన్నట్లుగా నేను చెప్పాను అనమాట. ఓకేనా? ఇంకొక కార్డు తీస్తాను. ఓకే, ఇక్కడ కొంతమందికి ఎవరికైతే నో కాంటాక్ట్ are less కాంటాక్ట్లో ఉన్న ఉన్నారో వాళ్ళకి ఈ వీకెండ్లో కానివ్వండి, హాఫ్ ఆఫ్ the వీక్లో కానివ్వండి, కొంతమందికి కాల్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశం కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఏంటంటే ఆన్ ఆఫే చేస్తారు. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆన్ ఆఫే చేస్తారు, కానీ నిలబెట్టుకునే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. కానీ చెప్పరు, నేను ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటాను అన్న వైజ్గా చెప్పరు. ఎందుకంటే ఒకవేళ చేసినా సరే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా అని వీళ్ళకి అర్థం కాక మైండ్ అంతా అలజడిగా ఉండి డిస్టర్బ్గా ఉండి ఎటూ తేల్చుకోలేక ఈ పర్సన్ అనేది గజిబిజి గందరగోళంలాగా అనిపిస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు ఒక ఈరోజు ఫోన్ చేశారు, ఈరోజు బాగానే మాట్లాడతారు, ఎలా ఉన్నావు, తిన్నావా లేదా, ఉన్నావా లేదా అని మాట్లాడతారు. మళ్ళీ ఈ వీకెండ్ దాకా మళ్ళీ కాల్ కానీ మెసేజ్ కానీ మళ్ళీ చేయరు. అసలు ఉన్నావా లేదా అని కూడా మళ్ళీ పట్టించుకోరు. అలా ఆన్ ఆఫ్ అంటే అలా చేస్తూ ఉంటారు. ఒకే హౌస్లో ఉన్న వాళ్ళు కూడా అలాగేనమాట.
తలుపు దగ్గరికేనా?
ఒకే ఒకే వైజ్గా అంటే ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇలాగే ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకు కూడా ఏమీ అర్థం కాదు. నేను స్టెప్ తీసుకోకపోతే రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోతుంది. ఒకవేళ నేను స్టెప్ తీసుకుంటే థర్డ్ పర్సన్ వైజ్గా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎలా నిలబడుతుంది అన్న గ గందరగోళంలో ఈ పర్సన్కి ఏంటంటే ఏమీ అర్థం కాక వీళ్ళు ఈ ఈ కాల్ కానీ ఈ మెసేజ్ కానీ వచ్చినా సరే వీళ్ళు మాత్రం ఆన్ ఆఫే చేస్తారు. ఈ వీకెండ్లో కానివ్వండి, ఈ హాఫ్ ఆఫ్ the వీక్లో కానివ్వండి, లేకపోతే ఈ టూ డేస్ త్రీ డేస్లో కానివ్వండి, కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓకేనా? వీళ్ళకైతే ఒంటరిగా ఫీల్ అవుతున్నారు అండి. అంటే చుట్టూ ఎంతమంది ఉన్నా సరే నేను ఒంటరి వాడిని అయిపోయాను, నేను ఒంటరి దాన్ని అయిపోయాను అన్న వైజ్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీతో రిలేషన్షిప్ సంతోషంగా ఉండాలి, ఈ సంతోషంగా ఉండాలి, గతంలో సంతోషంగా ఉన్నాను, ఇప్పుడు అట్ ప్రెసెంట్ కూడా సంతోషంగా ఉండాలి అన్న వైజ్గా వీళ్ళు ఆలోచన అనేది చేస్తున్నారు. ఎవరికైతే అన్మ్యారేజ్ వాళ్ళకు ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ ఆలోచనలు అనేవి వస్తున్నాయండి.
అన్మ్యారేజ్ వాళ్ళు ఉన్నారో, అంటే లవర్స్ కానివ్వండి, అన్మ్యారేజ్ వాళ్ళు కానివ్వండి, మీకైతే ఈ వీకెండ్ లోపు మ్యారేజ్ అవకాశాలు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అండ్ మీరు మీరు మాత్రం వాకవే మోడ్లో ఉంటున్నారు. మీరు గతంలో చాలా నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేశారు, కానీ ఈ రిలేషన్షిప్ అనేది నిలబడట్లేదు. కాబట్టి మీరు వాకవే చేయడానికి ఆలోచిస్తున్నారనమాట. వాకవే చేసేయాలి ఈ రిలేషన్షిప్ పట్ల, ఈ పర్సన్ మారరు, ఈ పర్సన్ ఇంతే అన్న వైజ్గా మీరు ఈ రిలేషన్షిప్ పట్ల వాకవే చేసేద్దామని మీకు అనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇలా ఉందండి. ఇక్కడ చెప్పాను కదా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే కాల్ కానీ మెసేజ్ కానీ చేసి వీళ్ళు ఏంటంటే నిలబెట్టుకుంటాను అని మాత్రం చెప్పరు. కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేసి ఈ వీక్లో ఒక టూ డేస్ త్రీ డేస్ మాట్లాడి మళ్ళీ ఆన్ ఆఫ్ చేస్తారు అనమాట ఈ పర్సన్. అలా వీళ్ళకి అర్థం కాక ఆన్ ఆఫే చేస్తారు ఈ పర్సన్. ఎవరికైతే రీబోత్ అయ్యాయో వాళ్ళకి మాత్రం బాగానే ఉంది. వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ అనేది అవుతూ ఉంటారు. మ్యారేజ్ వాళ్ళకి మ్యారేజ్ అన్మ్యారేజ్ వాళ్ళకి ఏంటంటే మ్యారేజ్ సారీ ఎవరికైతే మ్యారేజెస్ కాని వాళ్ళు ఉన్నారో, అంటే లవర్స్ అయితే వాళ్ళు ఉన్నారో, వాళ్ళైతే ఫ్యామిలీలో ఒక కమ్యూనికేషన్ అనేది చేసి ఫ్యామిలీతో మాట్లాడి మీ వైపుగా ఆ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్న వైజ్గా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అన్న వైజ్గా వీళ్ళు ఫ్యామిలీతో మాట్లాడే అవకాశం కనిపిస్తుంది యా వీకెండ్ లోపు. ఓకేనా? ఇలా ఉందండి. మీకు ఎంతవరకు రెసినేట్ అయింది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోస్కి మీరు పూర్తిగా చూసి వీడియోస్ని లైక్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే నేను పర్సనల్ రీడింగ్స్ చాలామంది తీసుకుంటున్నారు, వాళ్ళకి వేరే వేరేగా వైజ్గా వస్తున్నాయి. కాబట్టి మీరు దాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ వచ్చినంత పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, పర్సనల్ రీడింగ్స్లో రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి, అందరి ఫీలింగ్స్, అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి పర్సనల్ రీడింగ్స్లో వేరే వైజ్గా వస్తాయి. కాబట్టి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోమని చెప్తున్నాను అనమాట. అంటే జాబ్స్ కొనే జాబ్స్ కానివ్వండి, కెరియర్ గురించి కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ గురించి కానివ్వండి, పర్సన్ గురించే కాదు ఇంకా వేరే వైజ్గా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కానివ్వండి, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్, వీడియో టైటిల్ కింద నెంబర్ ఒకటేనండి. దానికి వాట్సాప్కి మెసేజ్ పెడితే నేను మనీ ఎంత అనేది నేను చెప్తాను అనమాట. పర్సనల్ రీడింగ్స్ మాత్రం ఫ్రీ కాదండి. ఓకేనా?
పర్సనల్ రీడింగ్స్ మాత్రం ఫ్రీ కాదు. అండ్ థర్డ్ పర్సన్ గురించి మాత్రం ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. మీకు కావాలి అనుకుంటే మాత్రం పర్సనల్ రీడింగ్స్ అనేది కావాలి అనుకుంటే మాత్రం పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరు దయచేసి లైవ్ నేను పెట్టినప్పుడేమో ఒక్కళ్ళు లైవ్లోకి రావట్లేదు కాబట్టి నేను లైవ్ పెట్టట్లేదు, లైవ్ ఎత్తేసాను. ఇక్కడ ఏంటంటే ఒకటి చెప్పాలి, పర్సనల్ రీడింగ్స్లోకి వచ్చి మేడం ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ క్వశ్చన్స్ ఏనా, ఇంకా ఎక్కువగా చెప్పరా అని అడుగుతారు ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. నేను ఒక fifteen days twenty days live పెట్టాను. లైవ్లోకి వచ్చి ఒక్క క్వశ్చన్ హండ్రెడ్ రూపీస్ అంటే ఒక్కళ్ళన్నా అడిగారా? నాకు అర్థం కాదు. పర్సనల్ రీడింగ్స్లోకి వచ్చి అలా అడిగితే నేనేం సమాధానం చెప్పాలండి? ఒక్క క్వశ్చన్ ఒక్క క్వశ్చన్కి హండ్రెడ్ రూపీస్ అన్నాను కదా. లైవ్లో ఉన్నప్పుడు ఏం చేశారు? లైవ్ పెట్టినప్పుడు సైలెంట్గా ఊరుకుంటారు, పర్సనల్ రీడింగ్స్లోకి వచ్చి అలా అడుగుతారు. నేను ఎలా తీసుకోవాలి నాకు అర్థం కావట్లేదు. నేను పని మానుకొని నేను ఇంట్లో పని చేసుకొని ఇంట్లో వర్క్ చేసుకొని ఇక్కడ వీడియోస్ చేసుకోవాలి, లైవ్ పెట్టినప్పుడు లైవ్ చూసుకోవాలి, మరి ఇవన్నీ చేసుకోవాలి. మరి నేను అన్నీ ఫ్రీగా చేసుకుంటే ఇంకా నాకు ఉపయోగం ఏముందండి? నేను చేస్తున్నాను ఫ్రీగా, మనీ కోసమనే కాదు, కొంతమంది లైఫ్స్ అన్న నా వల్ల బాగుపడతాయి కాబట్టి నేను చేస్తున్నాను. ఇక్కడ యూట్యూబ్లో ఫ్రీగా పెడుతున్నాను కదా, పర్సనల్ రీడింగ్స్లో వచ్చి కూడా అలా అడుగుతుంటే నేనేం సమాధానం చెప్పాలి? మీరు కావాలి అనుకుంటేనే మాత్రమే వాట్సాప్ మెసేజ్ పెట్టండి, లేకపోతే పెట్టొద్దు. మీరు ఇంకా పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటారు పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటారని నేను వెయిట్ చేయటం ఎందుకు? నేను చెప్పాను కదా, ఇక్కడ ఇక్కడ కూడా పెడుతున్నాను. ఫోర్ క్వశ్చన్స్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఫోర్ క్వశ్చన్స్కి five hundred rupees. Four questions దాటిన తర్వాత మళ్ళీ మనీ పే చేయాల్సి వస్తుంది. ఎక్కువ క్వశ్చన్స్ అయితే పదిహేను వందలు పే చేయాల్సి వస్తుంది. థర్డ్ పర్సన్ గురించి అయితే ఇంకా ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. వీడియో దీంట్లోనే చెప్పేస్తున్నాను కాబట్టి మీరు కావాలి అనుకుంటే మాత్రం వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేకపోతే పెట్టొద్దు. మళ్ళీ దానికి రిప్లైకి మళ్ళీ నాకు టైం వేస్ట్. మీరు తీసుకోరు పెట్టరు, మళ్ళీ దానికి నాకు టైం వేస్ట్. రిప్లై ఇవ్వాలి కదా నేను, టైం వేస్ట్ మళ్ళీ నాకు ఎందుకు? తీసుకున్నప్పుడు వదిలేసేయండి, వీడియోస్ చూసి సంతోషపడండి. తీసుకున్నప్పుడు దయచేసి పర్సనల్ రీడింగ్స్లోకి రావద్దు. మీరేమన్నా అనుకోండి, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఇంత అనగానే అసలు దానికి సమాధానం కూడా చెప్పరు. అసలు ఇంత అనగానే ఓకే మేడం అంటున్నారు. అసలు తీసుకుంటామా లేదా మేడం, మనీ లేదు తర్వాత తీసుకుంటాంలే మేడం అన్న వయసుగా కూడా చెప్పట్లేదు. ఓకే మేడం అంటున్నారు. అసలు నేను తీసుకుంటారా అని అర్థం చేసుకోవాలా, తీసుకోరా అని అర్థం చేసుకోవాలా? నాకు అది చెప్పండి.
పోనీలే పర్సనల్ రీడింగ్స్లోకి వచ్చి తీసుకోలేకపోతున్నారు, లైవ్ పెట్టా లైవ్ పెడదాం అనుకుంటే లైవ్ లైవ్ పెట్టినప్పుడు ఒక్క క్వశ్చన్కి హండ్రెడ్ రూపీస్ అండి అంటే ఒక్కళ్ళు రావట్లేదు. సరే పర్సనల్ రీడింగ్స్లోకి వచ్చి అలా అడుగుతున్నారు, ఏమనాలండి నేను? Okay, leave it. ఇలా ఉందండి. మీరు మీకు కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. మనీ పే చేయలేని వాళ్ళు మాత్రం పర్సనల్ రీడింగ్స్లోకి రావద్దు, వాట్సాప్ మెసేజ్ చేయొద్దు. ఒకవేళ వచ్చి మెసేజ్ చేసినా సరే నేను రిప్లై ఇచ్చిన తర్వాత మీరు చెప్పు చెప్పించుకుంటారా లేదా అనేది నాకు పూర్తిగా ఎండ్ చేసేసేయండి అండి దాన్ని. అంటే ఇప్పుడు తీసుకోంలే మేడం, తర్వాత తీసుకుంటాం అన్న వైజ్గానే చెప్పండి, ఓకేనా? మీకోసం వెయిట్ చేస్తూ వేరే పర్సన్ని వేరే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా తీసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అందుకని చెప్తున్నాను. మీరు ఇంకా తీసుకుంటారు ఇంకా తీసుకుంటారని నేను వెయిట్ చేయకూడదు, నా టైం వేస్ట్ అవ్వకూడదు, పక్కన వాళ్ళ టైం వేస్ట్ టైం అనేది ఎప్పుడు వేస్ట్ చేయకండి దయచేసి, ఓకేనా? మీకు వీడియో ఎంతవరకు నచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచండి. సారీ, వీడియో మీ ఫీలింగ్స్ ఎంతవరకు, మీ పాట్నర్స్ ఫీలింగ్స్ ఎంతవరకు కరెక్ట్ అయ్యాయి, కనెక్ట్ అయ్యాయి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే ఏంటంటే మీ ఎనర్జీస్ అనేవి వస్తాయి కాబట్టి నేను ప్రతి వీడియోకి లైక్ చేయమని చెప్తున్నాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే కూడా ఇంకా నాకు మీ ఎనర్జీస్ అనేవి వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే నేను కొత్త వీడియోస్ పెట్టినప్పుడు వాటి నోటిఫికేషన్ అనేది వస్తున్నాయి వస్తాయి అన్నమాట. అండ్ తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది సబ్స్క్రైబ్ వచ్చే వచ్చారండి, thank you అండి. ఇంకా ఇంకా ట్వంటీ ఫోర్ ఏమో బ్యాలెన్స్ ఉంది వెయ్యికి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టార్గెట్ ఇంకా పదివేల దాకా ఉంది, మనం ఇంకా వెయ్యిలోనే ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? Thank you అండి, బాయ్.